గారు 1 వీక్ షూట్ చేసాం. ఎలా చేస్తారనేది 1 వీక్ షూట్ చేసేసి ఫస్ట్ 1 వీక్ ట్రయల్ షూట్ లాగా అనమాట. బాగుంటే సినిమా ముందుకు వెళ్తుంది, లేదంటే ఇక్కడతో మనం డిసిషన్ తీసేసుకోవచ్చు, ఇంతతో పోయింది అనుకోవచ్చు అనే ఒక మైండ్ సెట్లో షూట్ చేస్తే ఆయన ఫెనామినల్గా తీసి అందరికీ we had a gut feeling. అక్కడి నుంచి ఇంకా నేను చెప్పక్కర్లేదు, ఇంకా దేవితో అసోసియేషను, దేవి పాటలు, feel my love song విన్న వెంటనే మెంటల్ ఎక్కిపోయింది. నాకేంటంటే నేను డాన్స్ బాగా చేస్తా, నాకు ఒక ఆపర్చునిటీ కావాలి. నాకు ఇప్పుడు వచ్చింది ఒక కేక్, ఒక సినిమా మొత్తం దొరికిందల్లా తెలిసిందల్లా పెట్టేయాలి ఈ సినిమాలో పెట్టేసి నేనేంటో అట్లీస్ట్ ఒక మార్క్ అయినా వేసుకోవాలి అని ఒక వెయిటింగ్. తక్కదిమ్మితో సాంగ్ వచ్చింది. నాకు బేసికలీ న్యూ ఇయర్ అంటే చాలా ఇష్టం. నైట్ అంతా పార్టీ చేశాను నేను. నెక్స్ట్ డే మార్నింగ్ గుండెలో రాశారు షూటింగ్ ఉందని. షూటింగా తక్కదిమ్మితో ఎక్కడ ఒక లొకేషన్, స్పెషల్ లొకేషన్ పర్మిషన్ వచ్చింది, వెళ్ళి షూటింగ్ చేయాలంటే నేను అసలు లైఫ్లో మళ్ళా నెక్స్ట్ డే షూటింగ్ ఉందంటే ఆ రోజే తెలుసుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నా లైఫ్లో మ్యాక్సిమం వన్స్ ఆర్ ట్వైస్ ఇప్పటి వరకు నెక్స్ట్ డే షూటింగ్ ఉందంటే మ్యాక్సిమం 9, 9:30, 10 కల్లా మ్యాక్సిమం పడిపోతా. 8 అవర్స్ పడుకుంది నేను షూటింగ్కి వెళ్ళలేను.